టీడీపీ వైసీపీ సవాళ్లు ప్రతి సవాళ్లతో తిరుపతిలో హై టెన్షన్ నెలకొంది. సవాల్ చేసినట్టే టీటీడీ గోశాలకు వచ్చిన టీడీపీ ఎమ్మెల్యేలు, నేతలు గోశాలకు భూమన బయలుదేరారు. ఇక ఇంటి దగ్గరే భూమన గోశాలకు భూమన బయలుదేరడంతో ఇంటి దగ్గరే పోలీసులు అడ్డుకున్నారు. ఇంటి ముందు రోడ్డుపై బైఠాయించారు భూమన, అలానే వైసీపీ నేతలు. భూమన ఆరోపణలకు ఇక స్పందించమని టీడీపీ నేతలు ప్రకటించారు.
నువ్వు వాడినటువంటి ఎక్స్పైర్ మందుల కారణంగా గోవులు చనిపోయినాయి. ఒప్పుకుంటావా నువ్వు దానికి? నీ హయాంలో నీ చేతగానితనం వల్ల ఈ రిపోర్ట్ వచ్చిన వెంటనే నువ్వేమైనా యాక్షన్ తీసుకున్నావా? ఈ రిపోర్ట్ వచ్చిన వెంటనే నువ్వేమైనా యాక్షన్ తీసుకున్నావా? ఊరికే ఓడిపోయినాక పని పాట లేకుండా ఇంట్లో కూర్చొని హిందుత్వం గురించి, దేవుళ్ళ గురించి, గోవిందుడి గురించి, గోవుల గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే జరగబో పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. నోరు అదుపులో పెట్టుకో, నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకుండే ప్రసక్తే లేదు.